ప్రస్తుతం ప్రపంచములో ఉన్నటువంటి పరిస్థితి మీలో చాలామందికి తెలుసు వార్తల ద్వారా ప్రపంచములో భూమి నట్టనడుమ నివసించేటువంటి జనాంగం ఇస్రాయేల్ జనాంగము ఇప్పుడు యుద్ధం జరుగుతుంది ఒకళ్ళ మీద ఒకళ్ళు మరి ఈ బాంబులు వేసుకుంటా ఉన్నారు ప్రాణ నష్టం జరుగుతుంది మరి కొంతమంది గట్టి వ్యాఖ్యలే చేస్తున్నారు అసలు ఇజ్రాయెల్ను లేకుండా చేయడానికి మేము నడుం కట్టాం అని కొన్ని దేశాలు ఏకమై మాట్లాడటం కూడా మనకు తెలుసు అలాగే వాళ్ళు ప్రయోగించినటువంటి ఆయుధాలు కూడా ఐరన్ డోమ్ అన్నిటినీ అడ్డుకోలేకపోతూ ఉంది కొన్ని వెళ్ళి పడుతున్నాయి వాళ్ళ భూభాగంలో పడుతున్నాయి వాళ్ళ ప్రదేశాల్లో పడుతున్నాయి దాన్ని బట్టి మనలో కొంతమందికి నిజంగా వాళ్ళందరూ ఏకమై ఇస్రాయిలను మట్టుబెట్టే అవకాశం ఉంది నాశనం చేసే అవకాశం ఉంది అని సహజంగా అనుకునే అవకాశం ఉంది ఇస్రాయిలు అంటే భూమి మీద దేవుడు ఏర్పరచుకున్న జనాంగం భూమి మీద దేవుడు ఏర్పరచుకున్న జనాంగం భూమి మీదున్న సకల వంశములను ఆశీర్వదించడానికి సకల జాతుల సకల వంశముల ఆయా భాషలో మాట్లాడు ప్రజలందరినీ రక్షించడానికి రక్షకుణ్ణి వారిలో నుంచే రప్పించటము దేవుని దయాపూర్వక సంకల్పమైంది రక్షకుడు వారిలో నుండే వచ్చాడు ఆయన పేరు నజరేయుడుగు యేసు మీకు అందరికీ తెలుసు ఆయనను బట్టి మాత్రమే గాక అబ్రహామును బట్టి కూడా ఇస్రాయేల్ మీద మనకి గౌరవం ఉంది మన బైబిల్ గ్రంథంలో పాత నిబంధన క్రొత్త నిబంధన మొత్తం కూడా ఇస్రాయేల్ ప్రస్తావన ఉంది యూదుల ప్రస్తావన ఉంది దాంతోపాటు మరి ఆధ్యాత్మికంగా వారికి మనకి కొంత అనుబంధం కూడా ఉండింది విశ్వాసమును బట్టి మనం అబ్రహాము సంతతి అని పిలువబడ్డాం బైబిల్ ప్రకారం జన్మత వారు అబ్రహాము సంబంధులు ఇప్పుడు నిజంగానే ఆ జాతి నాశనం అవుతుందా ఆ జనాంగం నాశనం అవుతుందా ఇస్రాయలు భవిష్యత్ ఏమిటి అని కొంతమందికి సందేహం వచ్చే అవకాశం ఉంది అయితే దేవుని వాక్యం ఇస్రాయలు భవిష్యత్తును గురించి ఏం చెప్పింది దేవుడు భవిష్యత్తులోకి ప్రయాణం చేయగలడు బాగా వినాలి దేవుడు భవిష్యత్తులోకి ప్రయాణం చేయగలడు భూత భవిష్యత్తు వర్తమాన కాలములలో ఉండువాడు ఆయన ఆయన తన గ్రంథంలో భవిష్యత్తులో ఏం జరగబోతున్నాయి క్లైమాక్స్ ఏంటి ఫినిషింగ్ టచ్ ఏంటి అనేది మొత్తం మనకి ముందే చెప్పేశాడు తన పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం ఒక్కటే కాదు ప్రవక్తల గ్రంథాలన్నిట కూడా అనేక సంగతులు భవిష్యత్తును గురించి ఇష్రాయిలు భవిష్యత్తును గురించి సంఘ భవిష్యత్తును గురించి దేవుడు మాట్లాడాడు ఇక ఇస్రాయేల్ భవిష్యత్తును గురించి ఏమి ఢోకా లేదు ఎవరు ఎన్ని రకాలుగా ప్రయోగాలు చేసినా ఎన్ని రకాల తిప్పలు పడినా ఆ జాతి నాశనం అవ్వదు దాన్ని పూర్తిగా నాశనం చేయటం ఎవరి వల్ల కాదు అది దేవుని ప్రవచనం చేస్తే దేవుడే వారిని డ్యామేజ్ చేయాలి తప్ప ఇక ఏ జనానికి కూడా ఆయన అవకాశం ఆయనిస్తే తప్ప లేకపోతే వాళ్ళను ముట్టే సీన్ ఎవరికి లేదు ఎందుకంటే దేవుడు ప్రారంభం నుండి వారి పక్షం వహించాడు ఎందుకంటే అబ్రహామును బట్టి అబ్రహామును బట్టి ప్రస్తుత ఇస్రాయేల్ ఎంత పరిస్థితిని ఎదుర్కొన్నా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి వార్తలు వచ్చినా లేఖనమైతే నిరర్ధకం కాదు మనం ఎప్పుడు కూడా బయట ప్రాపంచిక పరిస్థితులతో పాటు గ్రంథములోకి చూడటం కూడా అలవాటు చేసుకోవాలి బయట పరిస్థితులతో పాటు గ్రంథములో దేవుడేం చెప్పాడన్న విషయాలను కూడా పరిగణలో తీసుకొని ఆ విషయాలు కూడా మనం అన్వేషించాలి వాటి విషయంలో కూడా మనం గ్రహింపు కలిగి ఉండాలి స్తోత్రం చెప్పండి అందరూ ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు ఇప్పుడు ఇస్రాయేల్ భవిష్యత్తు గురించి ఎవరు దిగులు పడ్డారు మాకు ఆలోచన లేదు అని ఒకవేళ మీరు అనుకుంటారేమో ఒకవేళ మీరున్న ఇబ్బందులను బట్టి మీరున్న సమస్యలను బట్టి మీ బాధలే మీకు అన్ని సమస్యల కంటే పెద్దగా అనిపించవచ్చు కానీ కొంతమంది భక్తిగల విశ్వాసులకి ఇరుషులేము క్షేమం కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు ఇజ్రాయేళ్లు క్షేమం కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి ఇజ్రాయేల్ భవిష్యత్తు తెలుసుకోవటం మనకు అవసరమై ఉంది ఎందుకంటే మన భవిష్యత్తు ఇస్రాయేల్ భవిష్యత్తు మీద డిపెండ్ అయి ఉంది అది వింత ఇజ్రాయెల్లో జరిగే సంఘటనలకు ఏసయ్య రెండవ రాకడకు లింక్ ఉంది కాబట్టి ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఖచ్చితంగా మనం తెలుసుకొని ఉండాలి అటుపక్క ఒక దృష్టి వేసి ఉండాలి అటుపక్క ఒక దృష్టి వేసి ఉంటేనే ఇక నెక్స్ట్ ఏంటి అనేది మనకి అర్థమైద్ది కాబట్టి మీరు సెల్ ఫోన్ చూడొచ్చు టీవీలు చూడొచ్చు చూడొద్దని నేను అన్న మీరు ఆగరు కాబట్టి చూసేదేదో చెత్త వాటిని చూడకుండా పనికి మళ్ళీ వాటిని చూడకుండా పనికొచ్చేవి భవిష్యత్తును ఊర్చి నిన్ను జాగ్రత్త చేసే విషయాలు కొన్ని ఉన్నాయి వాటి మీద దృష్టి పెట్టు అందులో ఒకటి ఇజ్రాయేల్లో జరుగుతున్న పరిణామాలు వాటి మీద తప్పకుండా నువ్వు నేను ఉన్నంత వరకు ఖచ్చితంగా ఇజ్రాయెల్లో జరుగుతున్న పరిణామాల మీద మనం దృష్టి పెట్టాలి ఇది గుర్తుపెట్టుకో ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో ఎందుకంటే ఏ దేశాన్ని గురించి నువ్వు చూసినా చూడకపోయినా ఇస్రాయేల్ జరుగుతున్న పరిణామాలకి ఏసఐ రాకడికి లింక్ ఉంది కనుక నువ్వు ఖచ్చితంగా చూడాలి అది తెలుసుకోవాలి నేనైతే ఖచ్చితంగా చూస్తా ఎప్పుడు ఒక దృష్టి అట్ ఏసా ఉంచుతా ఏం జరుగుతు అక్కడ జరుగుతుంది అనేది వెయ్యేళ్ల నీతి పరిపాలనలో కూడా దానికి సంబంధం ఉంది ఎందుకంటే ఎరుసలేమునే కేంద్రంగా చేసుకొని ఏసయ్య పరిపాలిస్తాడు వెయ్యేళ్ల నీతి పరిపాలనలో అవి ఏళ్ల పరిపాలనలో కేంద్ర స్థానం ఏదో తెలిసే ఇరుషలేమే కాబట్టి దాంతో మనకి లేఖనాల్లో చూస్తే చాలా లింకులు ఉన్నాయి కనుక దాన్ని అబ్జర్వ్ చేయటం అనేది అవసరమని చెప్పాను ఇక నెక్స్ట్ పాయింట్కి వస్తా ఇది దాని గురించి ఎందుకు తెలుసుకోవాలి మనం అనే దాని గురించి వివరణ ఇచ్చాను ఇప్పుడు దాని భవిష్యత్ ఏంటి అంటే ఈరోజు నిత్యము యుద్ధాలతో దాడులతో సతమతం అయిపోతున్నటువంటి ఆ దేశము భవిష్యత్తులో భవిష్యత్తులో చాలా నిమ్మళముగా ఉండబోతుంది ఇక ఏ యుద్ధాలు ఏ దాడులు ఏ ఎఫెక్ట్లు ఏ డ్యామేజ్లు లేకుండా ఇజ్రాయెల్ నంబర్ వన్గా ఉండబోతుంది అది ఎహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో దేవుడిచ్చిన సాక్ష్యం అర్థమైందా ఇప్పుడు చూడండి ఇక అంత్యదినములలో ఏసయ్య రాకడకు ముందు ఇజ్రాయేల్ మీదికి రష్యా పోతుంది ఆ రష్యాను రోషు అంటాడు గ్రంథంలో ఏమంటాడు రోషు అంటాడు ఈ రోషు పోయింది దాని మీదికి చుట్టుపక్కల మిత్రదేశాలను కలుపుకొని విస్తారమైన సైన్యాన్ని సమకూర్చుకొని ఎప్పుడయా క్లైమాక్స్లో ఏసయ్య రాకడకు ముందు ఈ రోషు పోతుంది దాని మీదకి ఎందుకు పోతుంది అంటే దోపుడు సొమ్ము దోచుకోవడానికి అక్కడ దానికి ఉండే ప్రయోజనాలు దానికి ఉన్నాయి కాబట్టి అది పోతుంది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది జరిగిద్ది రష్యా ఇజ్రాయెల్ మీద యుద్ధానికి పోతుంది పోయేటప్పుడు సామాన్యంగా పోదు విస్తారమైన సైన్యము గొప్ప సైన్యం సమకూర్చుకొని ఆ చిన్న దేశం మీద యుద్ధానికి పోతుంది అలా యుద్ధానికి పోయినప్పుడు దాని మీదకి నిన్ను రేపేది నేనే అక్కడ నిన్ను నాశనం చేసేది కూడా నేనే అని దేవుడే మాట్లాడాడు నీకు నేను అక్కడ నాశనాన్ని నిర్ణయించాను రోషు నీ గతి ఇలా అయింది అని ఇజ్రాయేల్ మీదకి రష్యా యుద్ధానికి పోయినప్పుడు రష్యా ఏ గతి పడుతుందో అలా వెళ్ళే టైంలో ఇజ్రాయేల్ ఎలా ఉంటుందో ఈ రెండు ఇక్కడ చెప్పాడు ప్రవచనం ఏంటంటే ఇజ్రాయల్ మీదకి రష్యా పోయే విషయానికి వచ్చిన ప్రవచనం మరి దానికి ముందు ఇక ఏ దేశమో దాని మీద యుద్ధానికి పోదా అంటే పోదు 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 చూడు పదవ వచనం ప్రభువైన యహోవా ఇలాగూ సెలవిచ్చినదేమనగా ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా ఆ కాలమందు నీ మనసులో అభిప్రాయములు పుట్టును నీవు దురాలోచన చేసి ఇట్లా అనుకుందువు నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశము మీదికి పోయేదను ప్రాకారములను అడ్డగడియలను గవనులను లేని దేశము మీదికి పోయేదను నిమ్మళముగాను నిర్భయముగాను నివసించు వారి మీదికి పోయేదను అని నువ్వు అనుకుంటావురా అన్నాడు ఇక్కడ ఆ దేశము ఎలాంటి కండిషన్లో ఉందో మీరు చూడవచ్చు నంబర్ వన్ ఆ దేశమునకు ప్రాకారములు లేవు ప్రాకారములు లేవు అంటే అర్థం ఏంటండి ప్రాకారములు ఎప్పుడు అవసరం శత్రు భయం ఉంటే ప్రాకారములు అవసరం శత్రు భయం లేనప్పుడు ప్రాకార